నమస్తే నమస్తేనా బ్యాచులర్ బ్రదర్స్ ఒరే ఒరే తలకాయ తలకాయ తెచ్చిన ఈ రోజు ఏదో పెద్ద కళాఖండమే చేస్తున్నట్టు ఫుల్ తలకాయ పులుసు పెడుతున్నాను ఫుల్ తలకాయ పులుసా ఒరే నువ్వు ఎక్కడ మనిషి నువ్వు ఎప్పుడు చూసినా రాక్షసు తిండి తింటవేంద్ర ఆ రాక్షసులు ఏమన్నా మీ చుట్టాల కాదన్న ఆదివారం మటన్ తెచ్చుకుందామని పోతే వాళ్ళ దగ్గర ఇది ఒక్క తలకాయ ఉంది సరేలా అన్న తలకాయ కూర గొట్టే కొట్టడి మీద ఎత్తుకో మొత్తం పులుసు పెట్టిపో ఎట్ట అన్న పులుసు పెట్టేదంటే ఫస్ట్ ఈ తలకాయకి పసుపు పుసు ఉడకబెట్టి ఆ తలకాయలో ఉండే దవలు రెండు పెరిగేసి చూడండి దవలు అట్టు ఆ తర్వాత పొయ్యి మీద కొండబెట్టి ఎరగటా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ చేయించుకొని వేగిన తర్వాత కారం పసుపు టమాటో వేసుకొని ఆ టమాటో ఒక వాడిన తర్వాత అందుగా ఉడకబెట్టి దవల్ల తీసుకున్న తలకాయని వేసుకొని ఒక్కసారి కలబెట్టి నీళ్లు పచ్చి మూత పెట్టుకొని ఆ కూర కూడా ఉడుకుతున్నప్పుడు ధనియాల పొడి మటన్ మసాలా వేసుకొని ఒక్కసారి కలబెట్టుకొని కొత్తిమీర వేసుకొని దింపుకుంటే జూసీ జూసి గుండె తలకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది ఆ జూసీ జ్యూసీగా ఉడికినా తలకాయ పులుసు చూస్తా ఉంటే నోరు కొడుతుండేసరికి ఆ జ్యూసీగా ఉండే నాలుగు ముక్కం తీసుకొని అంటే పెరుగుకొని లాక్కొని జుర్రుకొని తింటుంటే నీ పసు మెత్తగా జూసి జూసిగా కమ్మ గురించి మీరైతే పోతా పోతా పురచేతో లైక్ట్టుకుంటాను